రాజకుమారి, సువాసన నిద్రపోతా ఉంది కానీ ఇంట్లో పని మొత్తం చేసేసుకున్నావా?
బావా. చేసుకున్నా.
ఏ సాయంత్రం టిఫిన్లోకేగా?
సాయంత్రం టిఫిన్లోకి మినపప్పు లేవు, మినపప్పు తీసుకున్నా.
మినపప్ప ఎంత? ఒక అర కేజీ కేజీ తెచ్చానా?
3 కేజీలు.
3 కేజీలా? 3 కేజీలు దేనికి మాయ్?
అయ్యి ఎక్కువసేపు నానబెడితే మంచిదంట, అందుకని నానబెడతామని.
అందుకని 3 కేజీలు తెచ్చానా మరి? సరే, మినపప్పు ఇంకా
రోజుకి అర కేజీ అర కేజీ కొట్లో కొనుక్కొచ్చుకుంటాం.
మనకి డైలీ 2 కేజీలు 3 కేజీలు పడుతుందిలే. కానీ ఒకసారిగా మన మినువులు వేశారు కదా మన పల్లెటూరులో, వాళ్ళ దగ్గర విడిగా కొంటాము, కొట్టున్నాయి. కొనుక్కొని తర్వాత మనం మరబెట్టించుకుందాము, సరేనా?
సరే,
ప్రస్తుతానికి అయితే 3 కేజీలు తీసుకొచ్చాను కొట్టుకెళ్ళి.
3 కేజీలు తీసుకోండి.
ఈరోజు ఏం స్పెషల్?
పునుగులు గారెలు,
పునుగులు, గారెలు, బజ్జీలు చేయవా?
బజ్జీలు చేసిన, కిచిడీ చేసాను.
బజ్జీలు వద్దులే కానీ కిచిడీ చేయి.
కిచిడీ చేసిన.
కిచిడీ చేసారు, నేను పోయి మినువులు తీసుకొస్తాలే మరి.
సరే, మినపప్పు తీసుకో.
మొక్కలు నీళ్ళు పోసావా?
పోయిలా.
పోయలేదా? పోస్తాను పోయి మరి.
సరే.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మనం హోటల్ అయితే ప్రారంభించాం కదండి కొత్తగా. ఇంకా వారం రోజులు పెట్టి ఇంకా ఆ పని మీద పడతా ఇంకా బిజీగా ఉండి ఈ మొక్కల్ని మీకు వీడియోలో చూపిలేకపోతున్నాను. కానీ డైలీ రాజకుమారి కానీ నేను కానీ ఎవరో ఒకరు వాటరింగ్ చేస్తాను ఉన్నాం వీటికి. ఈ మెంతు మొక్కలు చాలా బాగా వచ్చినాయి అండి. దగ్గర రా, దగ్గర చూపి. ఈ మెంతు మొక్కలు చాలా బాగా వచ్చినాయి. ఇంకా కొంచెం నేను పట్టించుకోవట్లేదు ఒక రకంగా, ఎందుకంటే ఇంకా ఆ పనిలో పడి చూసుకోలేదు, కొంచెం వాడిపోయినట్టున్నాయి. తర్వాత వచ్చేసి ఇవి తోటకూర మొక్కలు అండి, ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి. ఈ తర్వాత గోగు మొక్కలు, గోంగూర. తర్వాత వచ్చేసి ఇవి పాలకూర. ఇక్కడ ఈ ఏరియా అంతా వచ్చినాయి. ఈ ఏరియా అంతా వస్తే కోళ్ళు వచ్చి చెలిగినాయి మాట, అందుకని ఈ మొక్కలు మొత్తం పాడైపోయినాయి. ఈ ఏరియా వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి ఏమో చిక్కుడుకాయ మొక్క. తర్వాత ఇగో ఈ మొక్క వచ్చేసేమో బీరకాయ. ఇది కూడా చిక్కుళ్ళే, ఇది కూడా చిక్కుళ్ళే. ఇది వచ్చేసి ఏంటి అంటే ఏదో ఉందండి, రాజకుమార్ చూపిస్తాను, సరేనా? వీటన్నిటికి నీళ్ళు చల్లేద్దాము. పైపుతో పట్టొచ్చు కానీ వంగిపోతున్నాయి, అందుకని చెప్పేసి ఇలా కల్లేపలా చల్లితే బాగుంటుంది. ఇక మొక్కల పైన పోసే కాడికంటే ఇలా సందులో పోస్తే ఇంకా అయ్యే పోతాయండి, ఇలా మొక్కలు పాడైపోతున్నాయి కదరా.
ఉమ్.
ఇలా మధ్యలో పోసామనుకో అయ్యే స్ప్రెడ్ అవుతాయి.
చుట్టూ వెళ్ళిపోతాయి.
తర్వాత ఈ చిక్కుడు మొక్కలు ఒక ఇంకా స్టెప్ స్టెప్ ఎదుగుతున్నాయి కదా, తర్వాత తాడు కట్టేసి ఒక కర్ర కట్టేద్దాం, అప్పుడు పైకి అయ్యే పాగుతాయి. త్వర త్వరగా ఈ మొక్కలకి నీళ్ళు పోసేసి ఇంకా మనం త్వరగా ఇంకా రాజకుమారి మినువులు తెమ్మని కదా 3 కేజీలు, ఆ మినప గుండ్లు అవి తీసుకొద్దాం కొట్టుకెళ్ళి.
ఇంకా బావేమో మినపగుండ్లు తీసుకురావడానికి అయితే ఊర్లోకి వెళ్ళాడండి. ఇంకా నేను వచ్చేసేమో కర్రీ చేస్తున్నాను, చికెన్ షైర్వా. ఇంకా ముక్కలు కూడా బాగా ఉడికిని అయితే పక్కకు తీసేసి తాలింపు వేస్తున్నానండి. తాలింపు అయితే బాగా వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న ముక్కలు కూడా వేసుకుందాము. కర్రీ అంతా బాగా అయిన తర్వాత చూపిస్తా.
రాజకుమారి
ఏం చెప్పున్నారు?
పాలు, గుడ్లు, అలానే బాలామృతం ఇవన్నీ మధ్యలో నానే వచ్చి నేను ఫోన్ చేసింది మేడం, ఏం తీసుకోమని, అందుకని చెప్పేసి స్కూల్కి వెళ్ళి తీసుకొస్తున్నాను. హోటల్కి సంబంధించిన సరుకులు అవి. అరే తమ్ముడు ఎగ్స్ నాకు బుడ్డ మేలేసింది కప్పు.
లేచింది.
ఇక గుడ్డు వచ్చింది సాసుగాడి.
సరే తీసుకుని రండి.
దిగురా దిగు. రాజకుమారి గారెలు మొత్తం రెడీ అయిపోయినాయి ఇక.
రెడీ అయినాయి బాబా.
దీంట్లో పునుగులు పెట్టావా?
దాంట్లో పునుగులు పెట్టా.
సగం పునుగులు దీంట్లో కూడా ఉంటాయిగా.
ఆ కవర్లు కూడా దాంట్లో వేసుకొని టిఫిన్ తీసుకుంటాం బా.
చారు అవి మొత్తం కట్టేశాను. దీంట్లో కూడా కొంచెం చారు ఉంది. కారపాయలు ఒకటి తీసుకున్నావుగా. చాలా మరి ఇంకా కవర్లు. ఓకే అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5 అయింది. ఈ రోజులో కొంచెం లేట్ అయిపోయింది, ఇంకా త్వరగా అమ్ముకొని ఇంటికి వచ్చేద్దాం. ఓకేనా? ఇంకా రోజు చూపించేదే కదా మీకు. ఇంకా పునుగులమ్మ గేర్లమ్మ రాజు అనుకుంటాం, ఇంకా అమ్ముకోవడం ఇదంతా సహజమే. ఓకేనా?
అల్ల కస్టమర్ ఎంత కొంది బావా? అల్ల కస్టమర్ ఎంత కొంది?
ఎవరు
వండరు
ఆ కస్టమర్ రూపాయికే ఉంది.
రూపాయికేనా?
ఫస్ట్ బోని మా నాన్నండి. ఇంకా పిల్లలు కూడా తింటా ఉన్నారు. ఇంకా సరే రాజీ, ఈ మొత్తం నేను సేల్ చేస్తా ఉంటా, కానీ ఇంటి పోయి ఇంట్లో పని చేసుకోపో.
సరే, అది మనకు మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చారులే.
వాళ్ళందరూ హాయ్ చెప్పి పిల్లలందరినీ.
హాయ్ చెప్పండి. అర మంది గాడ పునుగులు తినంటారు, కింద పోతున్నాయి.
రా. అందుకే 20 పునులా?
ఎంతకబ్బాయా?
20.
20కా?
టీవీ కార్డు ఏది? మా నాన్న ఇప్పుడే మెరగాల పోయి వచ్చిండు, ట్రాక్టర్ అడ్డమైందని అడ్డు పెట్టిండు. పడుతుందా? హాయ్. ఓ కేరళ పునుగులు కొడిచారు ఉంది. ఇప్పుడేనండి మా నాన్న ఆటో అయితే మ్యాథ్ తీసుకొని వస్తున్నాడు. నేనేం ఇంట్లో పనులు చేస్తున్నా అని చెప్పేసి ఇంటికి వస్తున్నా. బావేం బేరం చేస్తా ఉన్నాడు. త్వరగా ఇంక ఇంటి ముందు కోసం మొత్తం ఊడి చేయాలి. ఇంకా అంట్లు ఎక్కడెక్కడనే ఉన్నాయి, అన్నిటికి తాళాలు వేసుకుని వెళ్ళాము. అంట్లో మొత్తం దోమేసుకొని అన్నం కూర వండుకోవాలండి. అన్నీ అక్కడక్కడనే ఉండిపోయాయి, పనిలో పడిపోయి. ముందు లైట్లు వేసి అన్నం కూర వండుకోవాలి. త్వర త్వరగా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుంటానండి.
రాజే,
అయిపోయినాయా?
నీ పని అయిపోయిందా? అయిపోయింది ఇప్పుడు రా.
పా.
ఇటు చూపి మా ఇద్దరిని.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు మహేంద్ర?
మేము గుండిపాలెం పోయి వచ్చాం.
గుండెపాలెం పోయి వచ్చారా?
కొడుకుతో ఒక గంట ఆడుకున్నాం. మా బాబాయ్ ఇంటికి వెళ్దాం అని లోపల వచ్చేసాం.
ఆహా, అయిపోయినాయా
అయిపోయింది రాజే.
మొత్తం సేలు?
మొత్తం చేయలేదు. అది కాక ఈరోజు తక్కువేగా చేసింది. బంగాళదుంప చేసినట్టు చాలా బాగుండేది. ఓ ఇంకో గంట ఉన్నా కూడా సేల్ అవుతానే ఉండేది.
అవును.
చాలా మంది 10 మంది దాకా వచ్చిన వాళ్ళు వెనక్కే పోయారు.
అర్రే, రేపు చేద్దాం అట్ట అయితే బంగాళదుంప బజ్జీ.